హాయ్ అండి అందరికీ. చలి బాగా ఎక్కువ ఉందన్నమాట. అందుకే అదే రూమ్ హీటర్ పెట్టానమాట. ఉదయం లేచి స్నానం చేసి పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ సెంటర్కి అయితే వెళ్తున్నామండి. లిఫ్ట్ అనమాట ఇది. ఇక్కడైతే బయట మొత్తం కార్లే ఉంటాయండి ఎప్పుడైనా సరే. ఎందుకంటే ప్లేసు చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని మా అపార్ట్మెంట్ లోపల వాళ్ళు కూడా ఇంకా లోపల పెట్టుకోవడం ఎందుకులే అన్నట్టుగా కొన్ని కార్లు ఇక్కడ పెట్టేస్తూ ఉంటారు. ఇంకా వేరే వాళ్ళు కూడా పెడతారనమాట. ఎందుకంటే ప్లేసు చాలా ఎక్కువ ఉంటుంది. అందువలన ఇంకా టిఫిన్ సెంటర్కి వెళ్ళే దారి అండి ఇది.
ఎగిరి ఎగిరి పడుతుంది.
తెలుసు కదా మీకు, కళ్యాణ్ నగర్ నుంచి వెళ్తాం అన్నమాట. కళ్యాణ్ నగర్ దగ్గరే మా ఇల్లు. అటు నుంచే వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ కొంచెం వీడియో అయితే తీసానండి. ఒక్కొక్కసారి పెడుతున్నాము, ఒక్కొక్కసారి ఆపేస్తున్నామండి టిఫిన్ సెంటర్. ఎక్కువగా సెలవులే ఎక్కువ పెడుతున్నట్టుగా ఉంది అసలు. అలాగే మొన్న ఫ్లాట్స్ చూడటానికి వెళ్ళామని చెప్పాను కదండి, అక్కడికి వెళ్ళినప్పుడు అలాగే మానేసామన్నమాట ఒకరోజు.
కళ్యాణ్ వాకింగ్.
ఇంక ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి.
వెనకాల.
ఎందుకంటే మనం రోజు పెడుతున్నామో లేదో అని ఆలోచనతో ఉంటారు కదండి. ఎక్కువ ఓన్లీ స్టేటస్ చూసిన వాళ్ళు మాత్రమే వస్తారు. చూడని వాళ్ళైతే ఇంకా పెట్టారో లేదో అన్నట్టుగా వేరే దగ్గరన్నా తీసేసుకుంటారు. కానీ వచ్చి చూసి వెళ్ళి తీసుకునే అంత టైం ఉండదు కదండి. ఉదయమే పిల్లలైతే స్కూల్కి వెళ్తూ ఉంటారు, వాళ్ళకు కూడా అర్జెంటుగా కావాలి కదా. అందుకని ఇదైతే గుడి దగ్గరండి. అదే బోరబండ మా షాప్ దగ్గరికి వెళ్ళే దారిలో అనమాట గుడి ఉంటుంది, సాయిబాబా గుడి. అది చూసే ఉంటారు. ఇంతకుముందు కూడా నేను చాలా వీడియోల్లో పెట్టానన్నమాట. అందులోనే శివాలయం కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇగో షాప్కి వచ్చేసిన తర్వాత ఇవన్నీ సర్దుతున్నాము. టేబుల్ ఇంతకుముందు ఉన్నది ఇరిగిపోయిందనమాట. ఇరిగిపోతే ఇది తయారు చేశారు, అదేమో ఊగుతూ ఉందన్నమాట. అదిగో చూసారుగా మీరు, అటు ఇటు ఇలా ఊగుతుందన్నమాట. ఏదో అలా తయారు చేశారనమాట. అలాగే ఇడ్లీ వాయి పెట్టేసి నేను చట్నీ వాయి కూడా వేస్తున్నాను అనమాట. అలాగే ఇంకో గ్రైండర్లో అల్లం చట్నీ వేసాను. వడపిండి నలిగిన తర్వాత అల్లం చట్నీ వేస్తాను అనమాట. వడపిండి కొంచెం ఫస్ట్ వేస్తాను, తర్వాత మళ్ళీ మళ్ళీ వేస్తాను అనమాట. ఈరోజు ఎందుకంటే కొంచెం కొంచెమే వేస్తున్నాను, అరకిలో అరకిలో. ఎందుకంటే
దీని మీద దోశ.
ఈ చలికాలం కదండి, చల్లగా అయిపోతాయని. ఇదిగోండి ఉల్లిపాయలు వేసి కలుపుతున్నాను అనమాట వడపిండిలో. ఇంకా ఇందులో బియ్య పిండి కానీ అలాగా ఏమీ యాడ్ చేయట్లేదండి. మామూలుగా ఒక్కొక్కసారి అయితే పిండి ఏమైనా కొంచెం గట్టిగా లేదనుకోండి, కొంచెం బియ్య పిండి కూడా కలుపుతాను అనమాట. బియ్యం పిండి కలిపినా కూడా కరకరలాడుతూ వస్తుంది.
చిల్లర ఉందమ్మా. ఆ.
ఆలుగడ్డ అంకుల్, ఆ రెడ్ చట్నీ వేయరా?
ఆ?
ఆ రెడ్ చట్నీ వేయరా?
ఏమంటావా?
వేయండి.
రెడ్ చట్నీ కట్టేటప్పుడు వేస్తాడులే, దాంట్లో ఎందుకు?
కట్టేటప్పుడు కాదండి, దోశలో వేయండి.
దోశలో వేయం, పొడి ఉందిగా, పొడి వేస్తామమ్మా.
పొడి వేసినాము, అది బాగోదు వేస్తే.
పొడి ఉంది కదా దాని మీద, దాని మీద వేసే పొడి.
బాగుంటే రా.
రెడ్ చట్నీ బయట వద్దులే అంకుల్.
వద్దులేనా? సరే.
దాని మీదే వేయాలా?
రేపు నుంచి
మంట మండిద్ది దాని మీద వేస్తే, కారంగా ఉంటుంది తెలుసా?
ఆలుగడ్డే వద్దన్నావు, మళ్ళీ రెడ్ చట్నీ అంటున్నావు. మంచిగా మంచి తినమన్నమాట మా దగ్గర గలీజ్దే తింటావు.
మంచిగా తినవా అయితే నువ్వు? మంచిగా చేయొద్దా? తిని చూడు, తిన్నాక చెప్పు మాకు అసలు దోశ బాగుందా లేదా ఏంటి అనేది.
వద్దా రెడ్ చట్నీ?
వద్దు అంకుల్, వద్దు.
దాని మీద అయితే కావాలంటున్నావుగా.
అంకుల్, రెండు దోశ,
చెప్పమ్మా. మసాలానా?
మసాలా దోశ, వడ, రెండు ఇడ్లీ, రెండు వడ ఒకటే. రెండు వడి, రెండు వడ ఒక ప్లేట్.
రెండు ఇడ్లీ, రెండు వడ, రెండు వడ, రెండు మసాలా.
ప్లేట్ కాదు, రెండు వడ.
వడలు తక్కువ తక్కువే వేస్తున్నాను కదా అని ఆయిల్ అయితే తక్కువ పోసానండి. ఇందులో అయితే కనీసం 15 కిలోల ఆయిల్ అయినా పట్టిద్దండి బాండి, అంత పెద్దదన్నమాట ఇది. చిన్న బాండి ఉంది కానీ మార్చుదాం అనుకున్నాను, అయినా ఎందుకులే మళ్ళీ 4 రోజుల తర్వాత మళ్ళీ మార్చాలి కదా, ఇప్పుడంటే కొంచెం చలికాలం కదా అని కొంచెం కొంచెం వేస్తున్నాను. లేదంటే పెద్ద వాయిల్ వేస్తానన్నమాట. ఇక సగం గిన్నెకి ఒక బాండీలో వచ్చేస్తాయి అన్నమాట. సగం గిన్నె పిండి అయిపోయిద్దండి, అన్ని ఎక్కువ వడలు పడతాయి అన్నమాట. ఇది చాలా పెద్ద బాండి, ఇంకెందుకులే మార్చడం అన్నట్టుగా మార్చలేదు నేను. ఈ చలికాలం ఎక్కువ వేసి పెట్టేసామనుకోండి, ఇలా దోశ తీసి అక్కడ పెడుతున్నామా వెంటనే చల్లగా అయిపోతుందండి. అందుకని కొంచెం వేడిగానే చేద్దామని ఎక్కువ ఎక్కువ చేయట్లేదండి, తక్కువ తక్కువ చేస్తున్నాను అనమాట. మళ్ళీ ఎవరైనా అడిగిన తర్వాత చేద్దాంలే అని ఒక 2 వాయిల వరకు వేసి పక్కన పెట్టాను. ఆ తర్వాత ఇంకెవరన్నా అడుగుతుంటే అప్పటికప్పుడు వేసిద్దాంలే, వేడిగా ఉంటాయి కదా అని ఎక్కువ ఎక్కువ వేయట్లేదు అనమాట. అందులోనూ ఒకరోజు మానేసాం కదా, అంటే చూస్తే వస్తారు, చూడకపోతే రారనమాట. అందుకని మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా, అందుకని చెప్పి నేను కొంచెం కొంచెం వేసి పక్కన పెడుతున్నాను.
ఈ వడలు కానీ ఇడ్లీలు కానీ చల్లగా అయిపోయాయి అంటే అసలు తినలేమండి, బాగోవన్నమాట. ఏదైనా వేడివేడిగా ఉంటేనే బాగుంటుంది. దోశ అయితే పర్వాలేదండి, వాళ్ళు వచ్చిన తర్వాత చెప్పిన తర్వాత చేసి ఇస్తాం కదా, పర్వాలేదు. ఈ వడలు ఇడ్లీలతోనే బాధ. ఒక్కొక్కసారేమో ఆగరనమాట అసలు.
ఇడ్లీ ఇడ్లీ వడ, ఇడ్లీ వడ కదా.
రెడీగా ఉంటే తీసేసుకుందాము అన్నట్టుగా అనుకుంటారు. వేసి పెడితేనేమో చల్లగా అయిపోతున్నాయి. ఇదొక బాధ అనమాట ఈ చలికాలము. ఇంకా ఓవెన్ కానీ అలాగే ఏదన్నా ఉంటే కనుక పెట్టుకోవచ్చు వేసి, కానీ వేడి చేసినా కూడా అవి వేడి చేసినట్టే ఉంటాయండి. అప్పటికప్పుడు వేసి ఇచ్చినట్టయితే ఉండవు. కానీ ఇంకా తప్పదు అనుకుంటే అలాగ వేడి చేసి ఇవ్వాలన్నమాట. వేడి చేసి ఇచ్చేంత లేకుండా నేను ఇలాగ కొంచెం కొంచెం వేస్తున్నాను అనమాట. ఇడ్లీలు అయితే 2-3 వాయిలు వేసేసి పక్కకు పెట్టేశానండి. ఎందుకంటే హాట్ బాక్స్ ఉంటుంది కదా ఇడ్లీకి, అవి ఏమంత తొందరగా చల్లగా అవ్వలే. కానీ ఈరోజైతే సాంబార్ చేయలేదండి, ఎందుకంటే లేట్ అయిపోయిందండి వెళ్ళేసరికి. పర్వాలేదులే ఏం కాదు, ఒక్కరోజుకి ఎవరేమంటారులే అన్నట్టుగా నేను చేయకుండా అన్నీ కోసాను. సొరకాయ బెండకాయలు అన్నీ కోసే ఉన్నాయిలే. కానీ ఎందుకంటే ఎక్కువ దోశలకు వచ్చారనమాట. ఆ దోశలు వేసి కట్టడంలో ఇంక ఈ సాంబార్ చేయడం అనేది వెనకబడిపోయిందనమాట. అందులోనూ స్టవ్ కూడా ఖాళీ లేదు. 2 స్టవ్ల మీద 2 పెట్టేశాను. దీని మీద ఏమో ఇడ్లీ పెట్టాను, అలాగే పక్కన ఇంకో దాని మీదేమో వడలు వేస్తున్నాను అనమాట. అందువల్ల కుదరలేదు అసలు.